అధిష్టానం ఆదేశాల మేరకు చిత్తూరు ఎంపీగా వైసీపీ పార్టీ తరఫున బరిలో ఉంటానని చిత్తూరు ఎంపీ రెడ్డప్ప స్పష్టం చేశారు. చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విద్యా దీవెన కార్యక్రమానికి హాజరైన ఎంపీ రెడ్డప్ప మీడియాతో మాట్లాడుతూ గంగాధర నెల్లూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తానని వచ్చిన వార్తలు నిజమైనా కొన్ని సమీకరణల దృష్ట్యా తిరిగి చిత్తూరు ఎంపీగా పోటీ చేస్తానని పేర్కొన్నారు. తాను ఎంపీగా 5 సంవత్సరాలు ప్రజలకు చేసిన సేవలు, అభివృద్ధి తిరిగి ఎంపీ స్థానాన్ని కట్టబెడుతుందని రెడ్డప్ప ధీమా వ్యక్తం చేశారు.
ఆ నియోజకవర్గం ప్రజలకందరికీ, ఓటర్లకందరికీ, నాయకులకందరికీ అందుబాటులో ఉంటూ పార్టీ పటిష్టత కోసం మనం కూడా భాగస్వాములుగా ప్రవర్తిస్తే బాగుంటుంది. మేమంటూ ఎవరైతే అభ్యర్థులుగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళు నాకు ఇదే సీటు కావాలో, నాకు అదే సీటు కావాలో, నాకు ఆ ఏరియా నాకు కావాలనుకోవడము సమంజసం కాదు. అన్నిటికీ సర్వాధికారం కలిగి ఉన్న ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి వదిలేస్తే బాగుంటుంది వాటిలో నేను మొట్టమొదటి వాడిని. ఇప్పటి వరకు అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు చిత్తూరు ఎంపీగా రిజర్వ్ సీట్లో రెండవసారి కూడా ఉండమని నన్ను అంటున్నారు కాబట్టి నేను దానికి సుముఖంగా ఉంటానని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు 5 ఏళ్ళు
నాకు ఒక్కటి, ఎందుకంటే నాకు రాజకీయంగా ఈ జిల్లాలో గడిచిన 40 సంవత్సరాలుగా నేను పుంగనూరులో న్యాయవాదిగా ఉన్నప్పటికీ జిల్లాలో చాలా వివిధ పోస్టులు చేశాను రాజకీయంగా. 40 సంవత్సరాల నుండి రాజకీయంలో ఉన్నాను కాబట్టి 5 సంవత్సరాలు నేను గడిపిన ఎంపీ పదవి చాలా సంతృప్తికరంగా ప్రజలకు అందుబాటులో, ఎక్కడా ఎలాంటి మచ్చ లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పార్టీ పటిష్టతకు భాగస్వామిగా ఉంటూ నా 7 సెగ్మెంట్లలో ఉన్న ఎమ్మెల్యేలకు, శాసనసభ్యులకు వారి మాటను కూడా జవదాటకుండా వారికి అనుకూలంగా ఉంటూ ప్రజల దగ్గర, ముఖ్యంగా ఓటర్స్ దగ్గర ఎవరి దగ్గర అసంతృప్తిగా లేకుండా నేను గడిపిన రోజులు చాలా.